క్రైస్తవ విశ్వాసులను భారతదేశానికి శత్రువులుగా పరిచయం చేస్తూ ఇటీవల కొంతమంది మతోన్మాదులు వీడియోలు చేస్తున్నారు, యూట్యూబ్లో వారిపైన విషయాన్ని వెళ్ళగక్కుతున్నారు. మరి వాస్తవం ఏమిటి? నిజంగానే క్రైస్తవులు బ్రిటిష్ వారికి లేదా వారు చేసినటువంటి దోపిడీకి మద్దతు పలుకుతున్నారా, లేదా మిషనరీలు బ్రిటిష్ వారి యొక్క దోపిడీని సమర్థించాయా అనేటువంటి అంశాల మీద ఇవాళ మనం మాట్లాడదాము. అందున ప్రత్యేకించి ఈ వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవులందరూ కూడా మీరు రాయండి కామెంట్లో, నేను క్రైస్తవుణ్ణి, బ్రిటిష్ వారి యొక్క దోపిడీని నేను వ్యతిరేకిస్తున్నాను అని రాయండి. తద్వారా ఈ మతోన్మాదుల యొక్క కోరలు పీకడానికి కామెంట్లు ఉపయోగపడతాయి. ఎందుకనంటే క్రైస్తవులందరూ ఈ బ్రిటిష్ వారికి వారి యొక్క దోపిడీకి మద్దతిస్తున్నారనేటువంటి భావనని ఈనాడు మతోన్మాదులు జనాల్లోకి తీసుకువెళ్తున్నారు. అలాంటప్పుడు మనమేమిటి, మనం దేన్ని వ్యతిరేకిస్తున్నాం, దేన్ని స్వాగతిస్తున్నాం అనేది ఖచ్చితంగా మనం బయటికి వెల్లడించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ ప్రత్యేకించి నేను రెండు విషయాలు మాట్లాడతాను. మొదటగా క్రైస్తవులు ఎవరు, ఆ దోపిడీ చేసినటువంటి క్రైస్తవులని ఎలా చూడాలి అనేటువంటి అంశం మీద ఇవాళ మాట్లాడతాను. ఇందులో మొదటగా క్రైస్తవులు అని అంటే ఎవరు అని అంటే కేవలం ఒక క్రైస్తవ పేరును పెట్టుకున్నంత మాత్రాన లేదా ఒక ఇంగ్లీషు పేరును పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు ఏమాత్రం అయిపోరు. క్రైస్తవులు అని అంటే వారు నిజంగా యేసుక్రీస్తును అనుసరించి బ్రతకాలి. యేసుక్రీస్తు ఏవైతే ఆజ్ఞలు ఇచ్చారో ఆ ఆజ్ఞలకి అనుగుణంగా జీవించాలి. అందుకనే యేసుక్రీస్తు కూడా యోహాను సువార్తలో అంటారు, ఇదిగో మీరు నన్ను ప్రేమిస్తున్నట్లయితే నా ఆజ్ఞలను మీరు గైకొంటారు అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తును అనుసరించే వారందరూ కూడా ఆయన ఆజ్ఞలని గైకొనాలి. అలా గైకొనేవారు మాత్రమే కేవలం క్రైస్తవులు. అలా కాకుండా వేరే దేశాల మీద పడి దోచుకోవడం లేదా వేరే వారి యొక్క చెడు కార్యక్రమాల్లో వీళ్ళు పాలు పంచుకునేటువంటి క్రైస్తవులు, ఇలాంటి వారి వల్ల యేసుక్రీస్తు యొక్క నామానికి ఎంత మాత్రము ఘనత కలుగదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సూర్యుడు ఎక్కడెక్కడైతే ఉదయిస్తున్నాడో ప్రతిరోజు ఆయా దేశాలన్నింటిలో ఆల్మోస్ట్, అంటే ఒక పక్క సూర్యుడు దిగిపోతూ ఉండి ఉండొచ్చు, ఇంకొక పక్క ఎక్కడో చోట ఉదయిస్తూ ఉంటే అక్కడ కూడా ఈ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యం ఉంది అనేటువంటి పేరు మీదుగా రవి అస్తమించిన సామ్రాజ్యం అని ఆ పేరు వచ్చింది. ఆ సామ్రాజ్యం ఎంతవరకు అయితే విస్తరించి ఉందో వారు వెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళు చేసిందంతా ఒక్కటే, దోపిడీ, దోపిడీ, దోపిడీ. వాళ్ళు క్రైస్తవులై ఉండొచ్చు, క్రైస్తవ పేర్లు పెట్టుకొని ఉండొచ్చు, కానీ వారు చేసినటువంటి దోపిడీని మొదటగా వ్యతిరేకించింది ఎవరో తెలుసా? క్రైస్తవ మిషనరీలే. సాధారణ ప్రజల తరపున నిలబడి మాట్లాడింది కూడా క్రైస్తవ మిషనరీలే. ఆనాడు కొంతమంది బ్రాహ్మణులు వీళ్ళ కింద పనిచేస్తూ, ఆనాడు east india company వచ్చినప్పుడైతేనేమి, బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడైతేనేమి, అక్కడ ఉండి కాస్త చదువు తెలిసినటువంటి వ్యక్తులే వాళ్ళ కింద చేరి ఈ లోకల్గా అవసరమైనటువంటి లెక్కలన్నీ రాసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు క్రైస్తవ మతాన్ని టార్గెట్ చేస్తున్నారు. నిజానికి ఆనాడు అనగా బ్రిటిష్ వారు ఇండియాను దోచుకుంటూ ఉన్నప్పుడు వెంటనే మిషనరీలని దేశంలోకి రానివ్వలేదు. మిషనరీలు ఇండియాలోనికి రానివ్వకుండా వాళ్ళు కొన్ని చట్టాలను కూడా తీసుకొని వచ్చారు. వాటిని అక్కడ బ్రిటిష్ పార్లమెంటులో ఆమోదింపజేసుకున్నారు. ఎందుకు అనంటే మిషనరీలు వచ్చారు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ జరుగుతున్నటువంటి దోపిడీని, అన్యాయాన్ని క్వశ్చన్ చేస్తారని వీళ్ళకు ముందుగానే తెలుసు. ఉదాహరణకు చూడండి, మహాత్మా గాంధీ గారితో పనిచేసినటువంటి ఒక వ్యక్తి చార్లెస్ ఆండ్రూస్. ఈయన ఒక మిషనరీ. ఆయన ఏమంటున్నారంటే ఇండియా అండ్ the Simon రిపోర్ట్లో ఆయన రాస్తూ ఈ విధంగా అన్నారు, the wealth of India is being drained out to England. The drain is a fundamental evil in British rule in India. భారతదేశంలో బ్రిటిష్ వారు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి సంపదన అంతా కూడా దోచుకెళ్తున్నారు. వాళ్ళు ప్రతిదాన్ని సమస్తాన్ని లాక్కొని వెళ్తూ ఉన్నారు. ఇది ఫండమెంటల్ ఈవిల్, అంటే ఇది ఒక సైతాను చర్య, ప్రాథమికంగా ఇది సైతాను చర్య అని ఖచ్చితంగా మిషనరీలు ఆనాడు చెప్పారు. అంతేకాదు, ఇంకొక వ్యక్తి సామ్యుయల్ స్ట్రోక్స్ అనేటువంటి వ్యక్తి, ఆయన నేషనల్ సెల్ఫ్ సాక్రిఫైస్ అనేటువంటి ఒక పాంప్లెట్ రాశారు. ఇండియాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, బ్రిటిష్ వారు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఆయన ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. దాంట్లో ఆయన ఈ విధంగా రాశారు, the British government in India is not a moral institution. It is essentially a business venture that relies on explore exploitation for profit అని అన్నాడు. అంటే చూడండి, బ్రిటిష్ గవర్నమెంట్ అనేది ఇక్కడ ఏదో నైతికంగా ఇక్కడ ఏదో మంచి చేద్దాము అని వచ్చినటువంటి సంస్థ కాదు. ఇక్కడ వ్యాపారం పేరుతో బ్రిటిష్ వెంచర్. సో చూడండి, ఇక్కడ బిజినెస్ వెంచర్, మేము ఇక్కడ నుంచి లాభాలు మీకు అందిస్తాము అని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఆశ చూపి దాని ద్వారా ఎక్స్ప్లాయిటేషన్కి పాల్పడింది, అంటే దోపిడీకి పాల్పడింది. ఇక్కడ ఉన్నటువంటి వనరులను కొల్లగొట్టడంలో అది పాత్ర పోషించింది అని చెప్పింది ఎవరు? సామ్యుయల్ స్ట్రోక్స్, ఈయన ఒక మిషనరీ. అంతేకాదు, ఇంకొక వ్యక్తి కూడా జేమ్స్ లాంగ్ అనేటువంటి వ్యక్తి నీల్ దర్పణ్ అనేటువంటి ఒక నాటకాన్ని ఆయన ఇంగ్లీష్లోకి అనువదించారు. ఆ అనువదించేటువంటి క్రమంలో ఆయన ఈ విధంగా రాశారు. ఆయన ఈ విధంగా రాశారు, the cries of the oppressed Indians cultivators under the indigo system must not go unheard. Their suffering is a direct result of British policies that prioritize profit over human rights. మానవ హక్కుల కంటే ఎక్కువగా లాభాలను ఆర్జించాలనేటువంటి లక్ష్యంతో వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఇండిగో సిస్టమ్ అనేది ఏదైతే ఉందో అది భారతీయులను ఎంతగానో శ్రమ పెడుతూ ఉంది, ఒప్రెస్డ్, అణిచివేయబడ్డారు అని చెప్పినటువంటి వ్యక్తి జేమ్స్ లాంగ్. ఈయన ఒక మిషనరీ. ఆ తర్వాత చూడండి, స్టాన్లీ జోన్స్, ఈయన నాలుగో వ్యక్తి. The Christ of the Christ of the Indian road అనేటువంటి పుస్తకంలో ఆయన ఈ విధంగా రాశారు, the British Empire with all its resources should have been a blessing to India, but the focus of exploitation and profit has led to untold suffering among the Indian people.
బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదను తీసుకొని వచ్చి ఆ ఆ సంపదని లేదా ఇండియాలో ఉన్నటువంటి సంపదని భారతీయుల యొక్క క్షేమానికి ఉపయోగించినట్లయితే ఇండియాకి వాళ్ళు ఒక బ్లెస్సింగ్గా మారేవారు. అంటే వాళ్ళు ఒక ఒక మంచి పని చేసినటువంటి వారిగా మిగిలిపోయేవారు. కానీ వాళ్ళు ఎక్స్ప్లాయిటేషన్ మీద ఆధారపడ్డారు, కొల్లగొట్టడానికి ఇష్టపడ్డారు. కాబట్టి ఈరోజు ఇండియా ఇలాంటి పరిస్థితుల్లో ఉంది అని ఆయన రాశాడు. నేను మొత్తం నలుగురు మిషనరీలను ఉటంకించాను. నలుగురే కాదు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఆనాడు బ్రిటిష్ వారిని ఎండగట్టారు. క్రైస్తవులు ఎవరు కూడా బ్రిటిషర్లని సపోర్ట్ చేయరు. వాళ్ళు వాళ్ళు దోచుకెళ్ళినటువంటి సంపద ఏదైతే ఉందో అది దోచుకెళ్ళడం న్యాయమే అని ఎవడు అనడు. కానీ ఈ ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవులను ఒక శత్రువులుగా ప్రపంచానికి పరిచయం చేయాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇలాంటి బోధలను తీసుకొని వస్తున్నారు, ఇలాంటి మాటలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కానీ క్రైస్తవులు ఎవరు వీళ్ళని సపోర్ట్ చెయ్యరు అనే విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి.